ఒక్క ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం రకరకాల ఐడియాల్ని జనం మీదకి తీసుకొస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మన ఊర్లోకి చెత్త బండి, అయ్యో చెత్త బండి కాదుండయ్, సరుకుల బండి. సరుకుల బండి మనం చెత్త అంతా ఎత్తుకొని పోయి ఇస్తే వాళ్ళు మనకు సరుకులు ఇస్తారంట. ఇది కొత్త కాన్సెప్ట్తో ప్రజల ముందుకు వస్తుంది. ఇదే మన చెత్త నుండి సంపద తయారీ కేంద్రం స్వచ్ఛ సంకల్పం కేంద్రం నుండి బయలుదేరింది. వాస్తవంగా ఈ స్కీము గుంటూరు రాజధాని కేంద్రంలో ప్రారంభించారు. ఆ తర్వాత తిరుపతిలో కూడా ఈ పద్ధతిలో, తిరుపతి జిల్లాలో కూడా ఈ పద్ధతిలో ప్రారంభించాలని నిర్ణయించి మన కరకంబాడి పంచాయతీ, తిరుచానూరు పంచాయతీల్లో ఈ యొక్క స్వచ్ఛ సంకల్పం పేరుతో స్వచ్ఛ రథం గ్రామ గ్రామం తిరుగుతూ వృధా అయిన చెత్తను తీసుకొని దాన్ని రీసైక్లింగ్ చేసి మళ్ళీ ప్రజలకు ఉపయోగించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పుకొస్తాండారు. Common man voice, మీ Nandam. మనం కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో ఉన్నాము. ఇక్కడ స్వచ్ఛ రథం అని చెప్పి కొత్తగా ప్రభుత్వం స్కీమ్ ఒకటి ప్రారంభించింది. ఇందులో పాత సామాన్లంతా కూడా ప్రభుత్వం సేకరించి దాన్ని వేరే ఉత్పత్తులకు వాడేదానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది. అందుకోసమే స్వచ్ఛ రథం పేరుతో వచ్చింది. దీంట్లో మొత్తం మసాలా దినుసులంతా కూడా పెట్టుంటారు. లోపల కుర్కురేలు ఉన్నాయి, బిడ్డలకు కూడా ఉపయోగపడేటట్టు ఉన్నాయి. మేడం DPO గారు కూడా వచ్చున్నారు దీన్ని ప్రారంభించడానికి. జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ స్వచ్ఛరథం రన్ అయ్యేటట్టుంది. మొత్తం ఇప్పటి వరకు మన గ్రామ సీమల్లో ఈ చెత్త నుండి సంపద తయారు చేసే కేంద్రాలు అన్ని చోట్ల పెట్టున్నారు, ఇక్కడ కూడా పెట్టున్నారు. అందులో భాగంగానే సేకరించే పని మొదలు పెట్టినారు. ఇక్కడ మనం చూడొచ్చు, రకరకాల వస్తువులంతా కూడా పాత సామాన్లంతా తీసుకొని దానికి ద్రాక్ష, మెంతులు, ఇంకా రకరకాల వస్తువులు, ఇక్కడ మసాలా దినుసులు మొత్తం కూడా ఉన్నాయి. కాబట్టి బఠానీలు, తెల్లగడ్డలు, మామూలుగా మనకు పాత సామాన్లు తీసేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా లేకుండా ప్రభుత్వమే సేకరించి ప్రభుత్వ మొత్తం దీన్ని మళ్ళీ తయారు చేసి వస్తువులుగా ప్రజలకు అందించాలని ప్రయత్నం చేసేటట్టున్నారు. ఇప్పుడు మనతో నేరుగా అధికారులు వచ్చున్నారు. వాళ్ళు దీని యొక్క కాన్సెప్ట్ మనకు తెలియజేస్తారు. సార్ వాళ్ళతో మాట్లాడతాము. DPO గారు సుశీల మేడం గారు వచ్చున్నారు ఇక్కడికి. మేడం గారితో నేరుగా మాట్లాడదాము. ఇదంతా కూడా వాళ్ళకి ఇచ్చేద్దాం, మళ్ళీ మనం ఎత్తుకుపోయేదానికి కాదు. Common man voice. ఇప్పుడు మనతో సుశీల మేడం DPO గారు జిల్లా కేంద్రం నుండి వచ్చారు. అదేవిధంగా సర్పంచ్ గారు ఉన్నారు మనతో. మీరు సార్?
PRC జిల్లా కేంద్రం, తిరుపతి జిల్లా కేంద్రం నుండి వచ్చారు. ఇక్కడ మొత్తం కూడా ఈ పంచాయతీకి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. DPO గారు ఉన్నారు. మేడం గారు ఈ కాన్సెప్ట్ ఏమనేది వివరిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరు కరకంబాడి గ్రామ పంచాయతీలో స్వచ్ఛరథం దగ్గర ఉన్నారు. స్వచ్ఛరథం మీరు ఇప్పటికే చూశారు. అన్ని రకాల సరుకులు, ఇంట్లోకి అవసరమైన కమాడిటీస్ తీసుకొచ్చింది ఏంటి అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు గమనిస్తే గత 4-5 నెలలుగా కరకంబాడి గ్రామ పంచాయతీలో కూడా ఇంటింటికి వచ్చి తడి చెత్త, పొడి చెత్త సేకరించి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. మన పక్కనే SWPC కేంద్రం కూడా ఉంది. ఆ కేంద్రంలో తడి చెత్త నుంచి మనము వర్మి కంపోస్ట్ ఎరువు తయారు చేస్తున్నాము. అక్కడికి మీరందరూ వచ్చారు, ఆ ప్రక్రియ కూడా మీకు తెలుసు. కానీ ఎంత కృషి చేసినప్పటికి కూడా చాలా చోట్ల ఇళ్లల్లోంచి ఏంటంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ పొడి చెత్త, ముఖ్యంగా ప్లాస్టిక్ కవర్లు, బాటిల్స్ ఎక్కడ ఖాళీ అయితే అక్కడ రోడ్డు మీద పడేసి వెళ్ళడము, ఈ package material, packing material ఇవన్నీ కూడా, ప్లాస్టిక్స్ కానీ పాత ఇనుప సామాన్లు ఇవన్నీ ఇష్టం వచ్చినట్లు రోడ్డు మీద పడేసి వెళ్తూ ఉండటం వల్ల ఏమవుతుందంటే పంచాయతీ వాళ్ళకి క్లీన్ చేయటంలో ఇబ్బంది అవుతుంది. దానివల్ల పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇబ్బంది పడుతున్నారు. రెండు ముఖ్యమైన లక్ష్యాలతో, ఇప్పుడు మీ ఇంట్లో ఉండే చెత్త అంటే అది చెత్త కాదు, దాని నుంచి కూడా మనము ఆదాయం సంపాదించుకోవచ్చు. వీటన్నిటిని కూడా రీసైకిల్ చేస్తారు. సో అది ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మన స్వచ్ఛరథం దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మీకు ఇక్కడ రేట్స్ కూడా మేము డిస్ప్లే చేసాము. ఏ వస్తువులు తీసుకుంటే మేము ఎంత ఛార్జెస్ ఇస్తామనింది డిస్ప్లే చేసాము. ఇక్కడ ఇంటికి ఉపయోగపడే వస్తువులన్నీ, మీ కమాడిటీస్, ఇంట్లోకి వంటకి ఉపయోగపడే సరుకులు, పెన్సిల్స్, స్కేల్స్, చాక్లెట్స్ అన్నీ కూడా పెట్టాం. సో మీరు తీసుకొచ్చిన వస్తువులకి సరిపడా ఇక్కడ నుంచి మీరు కావాల్సిన సరుకులు తీసుకోవచ్చు, లేదంటే అమౌంట్ డబ్బులు కావాలంటే డబ్బులు కూడా ఇచ్చేస్తారు. ఇది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి పంచాయతీ క్లీన్గా ఉంటుంది, ఒకటి మీ ఇంట్లో ఉండే చెత్తకి సరిపడా మీకు ఇక్కడ ఇన్కమ్ కూడా లభిస్తుంది. మూడోది ఏంటంటే ఖాళీగా ఉన్న ఈ MDU vehicles ఇప్పుడు బియ్యం దాని ద్వారా సప్లై అవ్వట్లేదు కాబట్టి MDU vehicle operator కూడా వాళ్ళని ఇప్పుడు స్వచ్ఛరథ సారథి అని పిలుస్తున్నాము. వాళ్ళకు కూడా కొంత ఉపాధి కల్పించినట్లు అవుతుంది.
పంచాయతీ సిబ్బంది ఇంటింటికి తిరిగి కలెక్ట్ చేస్తారా మేడం?
పంచాయతీ సిబ్బంది రారు, కొంతకాలం అలవాటు అయ్యేంత వరకు సహకారం అందిస్తారు. MDU ఆపరేటరే రన్ చేస్తారు.
Thank you madam. కదా డబ్బులు కూడా ఇస్తారంట. ఏ మసాలా దినుసులు, కుర్కురేలు రకరకాలు ఉన్నాయి. ఇంకొక విషయం మర్చిపోయినా, నా నోట్లో మాట దాగదు కదా. వెంటనే వచ్చిన DPO గారితో ఒక విషయం అడిగేసిన. ఏమంటే DPO ఇంకా అధికారులను కూడా అడిగేశా. అక్కడ కుర్కురే ప్యాకెట్లు అవన్నీ కూడా చాలా తగిలించి పెట్టున్నారు. వెంటనే దాచేసినారు అవన్నీ. అడిగిన తర్వాత మామూలుగా మన పాఠశాలల్లో బిడ్డలకి మనం చెప్తున్నాం, కుర్కురేలు తినబడకండి, అది ఆరోగ్యానికి నష్టము అని చెప్పి చెప్తూ టీచర్లు మోటివేట్ చేస్తున్నారు బిడ్డల్ని. అయితే మన పంచాయతీ తరపునే దాన్ని అమ్మితే ఎట్లాగా అని చెప్పి ప్రశ్నిస్తే దాచిపెట్టేసి ఆ తర్వాత సరుకులు, మసాలా దినుసులు అంతా పెట్టారు. ఇంకొక విషయం మీతో చెప్పాలా, ఏమంటే అసలు అక్కడ ఉండే రేట్లు ఉన్నాయి చూసావా, ఆ విషయం కూడా చెప్పిన. ఇనుము 20 రూపాయలకి తీస్తారంట. మార్కెట్ రేటేమో 70 రూపాయల దాకా ఉంది. మామూలుగా ఈ మన గ్రామాల్లో బఠానీలు, అదేవిధంగా తెల్లగడ్డలు అమ్మే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు 25 రూపాయలు, 30 రూపాయలు కొంటా ఉంటారు. అదేవిధంగా న్యూస్ పేపర్లు మామూలుగా మార్కెట్ రేటు, మార్కెట్లో మనం పోయి కొనాలంటే 50 రూపాయలు, అదే మనం అమ్మితే 30 రూపాయలు తీసుకుంటారు. అయితే ఈ బండోళ్ళు మాత్రం 15 రూపాయలే అంట. కాబట్టి వీళ్ళ దగ్గర పేపర్లు వేస్తారా, లేకపోతే ఆ బఠానీలు తెల్లగడ్డలు అమ్మే వాళ్ళకి వేస్తారా, చూడాలి మరి.